ఇంట్లో పెట్టింది.
ఇది ఇంట్లో పెట్టాలా? ఏం పేపర్ ఇది?
ఇదా ఇది ఆడ బయట పడింటే తీసుకొచ్చానే, ఎంతకన్నా వస్తా అని బయట ఆడ పెట్టాను అనమాట.
ఏ నువ్వు కొద్దిగా చదువుకునేవు కదా, నీ ఏడదాన్ని నీకు తెలిసింటది ఇది. నాకు నాకు Telugu కాబట్టి నన్ను ఆట పట్టిస్తావా?
లేదు కాదు, అది ఏం మాట్లేదు, అది ఇంట్లో బయటపడి ఉంటే నీకు వెనక పనికి వస్తుందేమో అని ఇంట్లో ఇంట్లోకి తీసుకొచ్చాను అనమాట.
నువ్వు నాకు ఇచ్చేవంటే అదిగినేమో ఇది
అది పెట్రోల్ వస్తా అని చెప్పలేదా?
ఎట్లా వస్తుంది తెలియలే సొప్పు.
అదే గూగుల్ పిన్ను మరి, అదే ఓయ్,
ఏ ఇదే ఏ మరి వచ్చి పేపర్ అంటే కదా
అదే నువ్వేమంటావు అన్నట్లా అట్లాంటివి.
ఎప్పుడు వచ్చే?
ఇది మొన్నే వచ్చేది, శుక్రవారం నాడు వచ్చేదే.
ఒక్క మాట అని చెప్పాలి కదా వచ్చేదని.
నిన్న ఊరు పోయి తీసుకొస్తానని చెప్తే కదా, ఇట్లా పన్నెండు అని చెప్తే కదా, దీని దానికి అంటే శుక్రవారం రోజు వచ్చేదే.
అవు అవు
శుక్రవారం రోజు వచ్చింటే పండుగ ఉండే దానికి రాలేదా మంచి. నిన్న ఫోన్ చేసి నాన్న తీసుకొని వచ్చానా, నన్ను నేను నీకు ఇస్తే కదా, మరి ఏం పేపర్ అనుకుంటున్నావు దాన్ని?
ఇచ్చే మిస్ నీకంతే. ఏం పేపర్లో మామూలు ఎటువంటి తెచ్చింటాడు అవి అటు నుంచి అన్నా అనుకుంటే నాకు ఇట్లుంటుందని నిజమంటే తెలియలే. నువ్వు ఒక్క
ఇదే పేపరే. నువ్వు వచ్చిన పొద్దుటి నుంచి పొద్దున ఎప్పుడు పొద్దు ఎప్పుడైతే తెలగవుతుందో మా విజయ్ వచ్చినా మనకి వచ్చినా మనకి ఏంటికి రాలేదు అని అడుగుతుంటారు. దగ్గర దగ్గర మాము మోటివేషన్కి అప్లై చేసుకున్న నలభై నలభై ఐదు రోజులు అయితే అవుతుంది. మాకైతే Google adsen pin అయితే మన శుక్రవారం రోజు వచ్చేది. శుక్రవారం రోజు వచ్చింటే నన్ను నిన్న పోయి తీసుకొని వచ్చాను దీన్ని. అయితే మాకైతే ఫుల్ హ్యాపీగా ఉండాలి, నాకు ఇంకా నిన్నటి నుంచి ఫుల్ సంతోషము.
తన తన సంతోషం పడతాడు కానీ నాన్న సంతోషం పడాలనేది లేదేమో.
అందుకనే మా
మన నన్ను ఆ పొద్దు నుంచి అడుగుతుంటే నాకే చెప్పలేడు, తనే ఇంత సంతోషం పడతాడంటే అసలు నాన్నకి ఇంత తొందరగా వస్తుందని నన్నైతే అస్సలు అనుకోలేదు.
ఇంకా లేటా
తన సంతోషం నాకు కూడా పంచాలి కదా కొద్దిగా, వచ్చిందాడే చెప్ప చెప్పాలి కదా.
అంటే ఒకే ఒక్కటే పారే ఒక్కటే పారే చెప్తే ఎంత సంతోషపడతావు అని కాసి అని చెప్తాను అనమాట.
ఏ నాకైతే ఫుల్ సంతోషం ఉండదు.
మొన్నే వచ్చింటే బాగుంటుండే ఇది, ఎందుకంటే మా అక్క మా చెల్లి వాళ్ళు కూడా ఫుల్ సంబరం అయితే పడుతుంటారు అనమాట. ఎందుకంటే దీనికోసం ఒక నెల రోజుల పైన నలభై రోజులు అయింటుంది మా మెదురుడు బట్టి కాకరుస్తున్నది
ఏమి శుభమా కాకరిస్తే
అది వచ్చిన దానికి అనుకుంటాను.
ఇది వచ్చిందానికే ఏమో మరి.
మా విజయ్ అసలు రాలేదు రాలేదు మన పండగలో కూడా ఇంకా మొక్కింటుంది, దేవుని అయితే మొక్కింటుంది, మాకైతే అది రావాలా మాకైతే రావాలి.
మరి దీని ఇది అంటే సంగం రోజుల నుంచి అడుగుతూనే ఉన్నాను, అది ఏం రాలేదు, అది వస్తుందంట కదా, రాలేదు రాలేదంటే లేదులే వస్తుంది లేదులే వస్తుంది అని మా ఆయన ఇన్ని రోజుల నుంచి నన్ను ఇట్లా నన్ను అడిగే కొద్దీ తను సొప్పుకంటే వచ్చా. ఇప్పటికైతే వచ్చేది మాకైతే. కానీ ఇది రావడానికి కారణం మాత్రం మీరే అనమాట. మీరు సపోర్ట్ చేసినందుకే మాకైతే ఇది వచ్చేదే. మీ మేలైతే మాకు మామైతే ఎప్పుడు మర్చిపోలేము. చాలా thanks మీకైతే. మీరు ఇంకా ముందుకైతే మమ్మల్ని ముందుకు ఎదిగాలని మనస్ఫూర్తి అయితే కోరుకుంటున్నాను. ఈరోజు మాత్రం నాకు ఫుల్ సంతోషం అయితే ఉన్నది. మా ఆయన ఇంత సంతోషం పెట్టుకొని నాకు ఒక్క మాట ముందు చెప్పలేదు కదా అనిపిస్తుంది ఇప్పుడైతే.
నాను ఇది ఫస్ట్లో అంటే ఎన్నడూ చూడలేదు కదా, అది ఎట్టుంటుందో ఎట్టుంటుందో అనుకునేంటి. కానీ అంటే ఇదేనా దీంట్లోనే ఏమన్నా
దాంట్లోన ఒక ఆరు నంబర్లు ఉంటాయి.
అంటే దీంట్లోనా లేకుంటే ఇదేనా?
అది పేపర్ ఒక మడత అంటే దాన్ని ఇట్లా ఉప్పి చూపిస్తే లోన్ ఉంటుంది. ఒక ఆరు నంబర్లు ఇట్లా పై ఇట్లా పైకి లేపు కనపడుతుంటుంది నీకు.
ఈడ
ఎండ ఎండ ఫోక్స్ పెట్టు, ఎండ ఫోక్స్ పెట్టు, అట్లా ఆడ ఒక ఆరు నంబర్లు కనపడుతుంటాయి.
ఇదే దీంట్లో నంబర్లే ఇంకా ఈడ కనపడొస్తాయి. గిడ ఈ గింతట్లోనైతే కానొస్తాయి. గిడ
ఎన్ని కనొస్తాయి?
ఎన్నో కనపడొస్తాయి. అంటే అది లోపలేమో గీతలు గీతలు నల్ల గీతలు.
నల్లగా ఉంటాయి, కనపడినట్లా. అది ఓపెన్ చేయాలా? అది ఓపెన్ చేస్తే మనకైతే కనపడుతుంది. మాకైతే ఫుల్గా దానికనే మా విజయాన్ని పార్టీ అయితే అడిగితే పార్టీ అయితే అడుగుతాను అనమాట.
పార్టీ అడుగుతావు కదా, మరి ఏం కావాలో అడుగు.
పార్టీ అంటే ఇక నువ్వు చెప్తూ కదా నేను జాతరలో పోయి లడ్డు తెచ్చుకొని వస్తాను కాసి.
మరి అది అది కూడా తీపి వస్తుంది కదా, దానికని నన్ను అదే కొనిస్తానని చెప్పింది. నా ఎట్టో యమ్నూరు పోయి నువ్వు కేక్ అడిగితే కూడా కేక్ అయితే తీసుకురాలేను నన్ను.
కాదు
దానికని ఈడే ఊర్లోని జాతరలో పోయి నీకు లడ్డు అయితే తీసుకొస్తాను. మరి నన్నైతే అడుగుతీవి, మరి నువ్వేమీవా?
నా నువ్వే కదా ఎక్కువ సంతోషపడుతుంది వచ్చింది దానికి నాన్న.
నా మరి రైటేలే, నానే ఎక్కువ సంతోషపడింది ఇది వచ్చిన దానికి. అది కూడా నీకు కూడా సంతోషం. నువ్వు ఫస్ట్ నువ్వు వచ్చిన కాటనేలో సంతోషమే ఉండవు, కానీ నాకు చెప్పినట్టు నీలో నువ్వే సంతోషం. ఇది వచ్చేదని మా ఆడపడుచులు చెప్తే మాత్రం ఫుల్ సంతోషం అయితే పడతారు. కానీ ఇప్పుడు మా ఆయన నాకే ఇప్పుడు ఫస్ట్ చెప్పిండేది, వాళ్ళకి ఫోన్ చేసి చెప్తే మాత్రం చాలా సంతోషం అయితే పడతారు. ఇంకోటి ఎప్పుడైనా ఫోన్ చేసినప్పుడు కానీ వాళ్ళు ఏమని అడుగుతుండ్రి, వచ్చిన మా చిన్న ఆడపడుచు మా జ్యోతి అయితే వచ్చిన వదిన అంటుండే, మా పిన్న అయితే లక్ష్మి వచ్చిన అది ఏదో వస్తుంది కదా ఛానల్కి వచ్చిన మరి అని ఎప్పుడైనా కానీ ఫోన్ చేసినప్పుడల్లా అడుగుతుండ్రి. ఇంక నానెంత మా ఆయన్ని అడుగుతానో వాళ్ళు కూడా అంత నన్ను అడుగుతుండ్రి. కానీ నన్ను ఫోన్ చేసినప్పుడు ఇంకా లేదు చిన్నమ్మ ఇంకా రాలేదు అని మా జ్యోతికి మా చిన్నమ్మకి అయితే చెప్తుంటే, కానీ ఇప్పుడు వచ్చేది కాబట్టి నాకైతే ఎప్పుడైతే ఫోన్ చేద్దాం వాళ్ళని ఎప్పుడైతే సంతోషం పెడదాం అనిపిస్తుంది, నాకైతే ఇప్పుడే ఫోన్ చేసి చెప్పాలనిపిస్తుంది. అందుకని ఇప్పుడు చేనులు వింటారు కాబట్టి సాయంత్రం ఫోన్ చేసి అయితే మా ఆడపడుచు వాళ్ళకి ఖచ్చితంగా అయితే చెప్తాను. మా అమ్మ సంతోషం ఎంత పడేమో వాళ్ళు కూడా అంతే పడాలి కదా, అందుకని వాళ్ళకి కూడా చెప్తున్నాను.
ఇంకోటి వాళ్ళైతే ఉండ్రి నిన్నే అనమాట. ఇంకా పండగ అంత వాళ్ళకి గాజులు అన్నీ ఇప్పించైతే నిన్నే ఊరు పోయింది. వాళ్ళు నిన్న నిన్న వాళ్ళు ఇడిచి వచ్చేటప్పుడు మాకు ఫోన్ చేసి అంత అయితే తీసుకొస్తాను అనమాట. వాళ్ళు కొనింటే ఫుల్గా సంతోషపడుతుండే. అయినా కూడా ఇప్పుడు ఈ వీడియోలో అయితే చూస్తారు మా ఇట్లా మా ఆడపడుచు వాళ్ళు ఇట్లా చేస్తుంటారు కదా, ఇట్లా వచ్చేది కదా అని. కాదు దాని పేరు చెప్పు.
దీని పేరా అంటే నాకు రాదని నవ్విస్తా.
నీకు తెలుసులే నన్ను రా నేను అంటుంటున్నా.
గూగుల్ పిన్నే,
Google adsen, Google adsen అంత Google adsen అంటే మా విజయ్కి చదువు రాదు కదా, అస్సలు చదువుకోలేదు అనమాట.
Google adsen అదేనే.
ఇంకోటి ఇట్లా ఇట్లా ఇవి అవి అస్సలు ఏం తెలియదు. ఏమన్నా నేను చెప్పినా అర్థమవుతుంది మా విజయ్కి అనేది.
నాకు దీని పేరు కూడా రాదు, స్వప్నిక్ కానీ మీరు కానీ చూస్తారు కదా, నాకు స్వప్నిక్ కానీ రాదు. కాకపోతే ఏదో ఒకటి మన ఛానల్కి అయితే వస్తుందంట కదా అని ఇట్లా అడుగుతుంటాను అనమాట మా ఆయన్ని. అట్లా అడిగినప్పుడు వస్తుంది వస్తుంది అని నాకైతే చెప్తుండే.
మమ్మల్ని ఇంత ఇంత ముందుకు వీటి వరకు తీసుకొచ్చిన దానికి మీకు అందరికైతే చాలా thanks. ఎందుకంటే అసలు మనకి వీటి వరకు మన ఛానల్ వస్తాయని అస్సలు అనుకోలేదు. పడతా సంవత్సరం రెండు సంవత్సరం సంవత్సరం పడతా అనుకుంటుంది. కాకపోతే మనకి ఛానల్ పెట్టినాకంత రెండు నెలలకే ఇట్లా వస్తాయైతే మనమైతే అస్సలు అనుకోదు. ఎందుకంటే మీ నుంచే మన ఛానల్ ఇంతవరకు అయితే ఇప్పుడు కానీ బాగానే పోతున్నది. ఇంకా
మమ్మల్ని ఇంకా ముందుకి పంపించాలని మనస్ఫూర్తి అయితే కోరుకుంటున్నాను.
మీరు మీ అందరి సపోర్టు మాకైతే ఇలాగే ఉండాలి. మా విజయ్ ఇలాగే మంచి మంచి వీడియోలు అయితే తీస్తుంది. అంతేగా, ఇంకేం చెప్తావా?
ఇంకా ఏమో ఈ ఆనందంలో నాకు అస్సలు మాటలు కానీ రావు అనమాట. ఎంత ఎన్ని రోజుల నుంచి ఎదురు చూస్తుంటే ఎప్పుడైతే వస్తుంది ఎప్పుడు మా ఆయన ఇంక బుక్ చెప్తుంటారులే వస్తుంటారులే వస్తుంటారులే అనుకంటే ఉంటే, కానీ ఎంతైనా నన్ను చదువుకోలేదు కదా. ఎప్పుడు ఒక డైలీ అడుగుతుంటాను అనమాట మా ఆయన్ని, రోజు అడుగుతుంటే మా ఆయన అడుగుతుంటే నాకు ఇటు వస్తుంటుందిలే అని అని చెప్తుండే. కానీ మా ఆయనకు కొద్దిగా చదువు వచ్చు కాబట్టి ఏ టైం అప్పుడు వస్తుందో ఏం కథ అన్నట్లు మా ఆయన అయితే బాగా అర్థం చేసుకొని పలానా టైంకి వస్తుంటుందిలే అది అని చెప్తాడు.
మిమ్మల్ని అయితే మాము ఎప్పటికైతే మర్చిపోము. ఎందుకంటే మనకి యూట్యూబ్లోన ఈరోజు మాకు ఇక ఒక పండగే అనుకోవాలా. ఎందుకంటే ఇది అందరికైతే రాదు, అంటే కొంతమందికే వస్తుంది. ఆ కొంతమందిలో మమ్మల్ని మీరు నిలబెట్టారా. ఇట్లే ముందుకైతే పోతాం, మంచి మంచి వీడియోలు తీస్తాం, మంచిగా సపోర్ట్ అయితే చేయండి.
ఇది వచ్చే పిన్ని అదే దసరా పండుగ రోజు వచ్చింటే మా ఇంట్లో మా అందరూ అయితే బాగా సంబరపడుతుంటే
అంటే పండగ రోజే వచ్చిండేది అది. కాకపోతే ఆయన పోస్ట్ వాళ్ళు ఇచ్చే వాళ్ళకైతే వాళ్ళకి పండగ ఉందని రాలేదు. వాళ్ళైతే పండగ మాము వాళ్ళని రోజు అడుగుతుంటాం అనమాట. వచ్చినా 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 ఒక వారం నుంచి అడుగుతుంటే వాళ్ళు అయితే ఇంత రోజు అడుగుతున్నారు కదా అని వాళ్ళు ఫోన్ చేసినారు. శుక్రవారమే ఫోన్ చేసినారు, గురువారమే ఫోన్ చేసినారు. ఇంకా మాము పండగలో ఏం వద్దులే కానీ ఆ మనిషిని మా ఆ మనిషి మా ఊరికి ఆ మనిషి ఊరికి ముప్పై ఐదు కిలోమీటర్లు అయితే ఉంటుంది. పండగలో ఎందుకు లేం అన్నట్ల రా మా విజయ్కి చెప్పలేదు, నేను కూడా అయితే ఇంకా పోలేదు. మా ఊర్లో పెద్ద పండగ అందుకని నిన్ను పోయి మా అక్క మా చెల్లిని వాళ్ళని ఇడిచి వచ్చేటప్పుడైతే తీసుకొచ్చి మా విజయ్కి అయితే ఇచ్చాను. కాకపోతే మా విజయ్కి అసలు గుర్తుపట్టలేదు అనమాట దీన్ని. ఏమోలా పేపర్ ఏమన్నా
పేపర్ అనుకుంటే ఎన్నడూ చూడలేదు కదా దీన్ని, దానికన్నా ఇంకా ఇంట్లో పేపర్లు ఉన్నాయి కదా, ఇంకా ఆ పేపర్లకి ఇది కూడా అనుకుంటే ఇప్పుడు నువ్వు చెప్పిన తర్వాత గూగుల్ యాడ్సప్ అంటే ఇట్లే ఉంటుంది, నువ్వేం పేపర్ అనుకునేటివే Google adsen అని పేపర్ నువ్వు అదే కూడా వచ్చినది, నువ్వేం పేపర్ అనుకుంటువే అనుకోసలు మా ఆయన అంటే నాకు అస్సలు నమ్మబుద్ధి కాలేదు.
వాట్సాప్ కాదు Google ads
ఇంత చిన్నగా ఉంటుంది ఇట్లనే ఉండేది అని నాకైతే ఇప్పుడే చూసినది ఫస్ట్ టైం అంటే. కానీ అంటే ఇది ఎమ్నూరులో కదా వచ్చినది,
ఇది మనకు అమెరికా నుంచి వస్తుంది. అమెరికా నుంచి బొంబాయి, బొంబాయి నుంచి మనకు వస్తుంది అనమాట. అంటే అమెరికా నుంచి వస్తుంది అనుకుంటా.
వాళ్ళు ఇచ్చేవాళ్ళు ఎమ్నూరుగ్గుని ఇచ్చి పంపించారేమో అని నాన్న అడుగుతాను.
ఇది అమెరికా నుంచి ముంబై, ముంబై నుంచి మరి ఇంకా హైదరాబాద్ నుంచి మన అందరికీ వస్తాయి. నాకు సరిగ్గా తెలుదు. వీడైతే ఇచ్చారు కదా, ఏడి ఇక్కడ ఇచ్చారు. ఇంకా ఏడైతే కనపడుతుంది నాకు ఇక్కడ నేను ఏం గుర్తుపట్టలేను. లాస్ట్ ఇక్కడ ముంబై నుండే కదా, అదొకటే తెలుసు అనమాట. మరి ఇది ముంబై నుంచి వచ్చింటుంది.
అక్కడి నుంచి ఇక్కడ మనకల్లా ఇచ్చింటారు కదా.
మరి ఇంకా దీంట్లోనే ఏముండదో. దీన్ని అయితే ఈరోజు అయితే ఓపెన్ చేసి మనకైతే పిన్ అడుగుతున్నామన్నమాట. ఈ పిన్ కోసం ఎన్ని వెయిట్ చేస్తాం. ఈరోజు అయితే ఈ పిన్ అయితే ఇస్తాం. ఇంకొకటి మొన్న మా విజయ్ అంటే పండగ రోజు, మా దసరా పండగ రోజు కర్రీ పండగ కానీ మేము మటన్ పలావ్ అయితే చేసుకుంటాం కదా. ఆ రోజు మా చెల్లి అయితే పలావ్ అయితే చేసేది. అంటే మా విజయ్ అంటే ఇంకా వద్దనే లేదా వదినే ఎప్పుడు చూసినా మీరు సద్దరెట్లు ఈ తెల్ల తెల్లన్నం యూజ్ చేస్తారు, పలావ్ చేయండి అంటే నాకైతే రాదు, నువ్వు మరి నువ్వు చేస్తానంటే చెయ్యి అంటే మా జ్యోతి అయితే చేసింది. ఆ పలావ్ లేకైతే చింతపండు నీళ్ళు అయితే చాలా మంది ఏమంటున్నారంటే మనకి కామెంట్లు ఏం పెడుతున్నారంటే మీరు ఆ పలావ్ లేక చింతపండు నీళ్ళు పోయేద్దండి బాగుండదు అంటున్నారు. కాకపోతే మా విలేజ్లోన, మా ఊర్లోనే కాదు, మా విజయవాడ ఊర్లోనే, మా అక్క వాళ్ళ ఊర్లోనే మా సైడ్ ఎక్కువ వేసుకుంటాం పలావ్ లేకి. ఇంకోటి పలావ్ కూడా మీరు కొంతమంది ఏమంటారంటే పలావ్ లేకి అసలు మసాలా వేయలేదు మీరు అని. అసలు మసాలా అనేది అంతగా వేయమన్నమాట, సింపుల్గానే చేస్తారు మా సైడ్ వచ్చేసి. ఇంకొకటి మటన్ లేకి జీలకర్ర రవాలా అంటే జీలకర్ర రవాలా కోడిగుడ్లేకి వేసుకునేది, వేసుకోవాలని తీసుకొచ్చేది. అంటే అందరూ మటన్ అయితే తినరు. మా చిన్న మా అక్క పిల్లలకి సీతామని తీసుకొచ్చేది, దాన్ని ఆడబెట్టారు.
దాంట్లో కొంతమంది తింటారు. అంటే మా
మా విజయ తొందరలో అంతమందిలో లేట్ అయితే అప్పటికే లేట్ అయింది అనమాట. టైం రెండు అయ్యిండే లెక్క కంటే పది పదకొండుకే తినాలి పొద్దున.
అందరి కొద్ది ఫస్ట్ మా ఆయన నాకు ఆకలి అవుతుంది, నువ్వు ఎంతసేపు చేస్తావనే తొందరలోన కొంచెం ఫాస్ట్ చేస్తాము ఆకలిగుంటారు కదా అన్నట్ల తొందరగా చేసేసాను అనమాట. కావ అంటే ఎప్పుడైనా కూడా చేసుకుంటుండలేదు, కానీ మా ఆయన ఆకలి అవుతుంది నాకు ఆకలి అవుతుంది అంటే అన్నట్లోన
అంటే అంత అంతమంది అందరూ అందరిలో కదా కాగా మర్చిపోయారు అనమాట. అంటే దీనిలోకి వేయకూడదు, వేయచ్చా లేదా అనేది మర్చిపోయేది. ఇంకోటి అల్లం పేస్టు పలావ్లోకి వేసుకుంటే అల్లం పేస్ట్ కూడా వేసారంటారు. అల్లం పేస్ట్ లేక ఇంకా వేయమన్నమాట మనం తినము ఎక్కువ. ఇంకోటి మసాలా ఐటమ్ అనేది ఎక్కువ తినము, ఏం చేసినా సింపుల్గా ఉంటుంది. ఇంకా పండగలప్పుడు అంటారా మటన్ కానీ చికెన్ కానీ చేస్తే దాంట్లోకి సద్ద రొట్టెలు జొన్న రొట్టెలు చేస్తారు. అట్లా కాకుండా తెల్లన్నం అంటే వైట్ రైస్ వండుతారు అనమాట. పలావ్ అస్సలు పెద్దగా అయితే చేసుకోము అసలు, మామే కాదు మా చుట్టుపక్కల కానీ మా విలేజ్లో కానీ పలావ్ అనేది పెద్దగా రాదుకున్న వాళ్ళకి పలావ్ ఇట్లా చేసుకోవాలా ఇట్లా చేసుకోవాలా అని కూడా రాదు. ఏదో మా విజయ్కి అయితే వచ్చినట్ల చేసేదనమాట. మా విజయ్ కూడా మొన్న ముందే ఆయన నాకైతే రాదు మీరు వద్దంటే అట్లా చేపిస్తారు, నాకు వచ్చినట్లు చేస్తున్నాను మీకు వీడియోలో గురించి చెప్పేది. కాకపోతే మన మనకైతే కొంతమంది అయితే కామెంట్లు పెట్టారు, మీరు ఎట్లయినా చేసేది నీకు రాదు చేయనీకి అంటే మా విజయ్కి అయితే పెద్దగా అయితే రాదు, అంటే మటన్ చేయడానికి కానీ పలావ్ చేయడానికి కానీ. మేము వంటలు చేసుకున్నా కానీ మనం సింపుల్గా అయితే చేసుకుంటాం అన్నమాట. ఇంత ఇంత ఎక్కువ అవి వేసుకొని ఇవి వేసుకొని అంతే ఏం లేదు.
నాకైతే పలావ్ చేయనీకైతే అస్సలు రాదు. అందుకనే ముందంగే నన్ను పలావ్ రాదని నేను చెప్పాను కదా. కానీ మా చిన్న జ్యోతి ఉండి కాసి లేదులే వదినే నన్ను నేర్పిస్తాను, అందులో వచ్చి నువ్వే చెయ్యి, నన్ను చూపిస్తాను నీకు, ఇవే ఇవే అని నన్ను చూపిస్తాను, నువ్వు చెయ్యి అంటే సర్లే అని మా జ్యోతి చెప్పినట్టు నేనైతే చేసాను. ఎప్పుడైనా కానీ పలావ్ అంటే మటన్ కూర చేసుకున్నా చికెన్ చేసుకున్నా ఒట్టన్నం చేసుకుంటాం, అంటే తెల్లన్నం చేసుకుంటాము. దాంట్లోకి వచ్చేసి సద్ద రొట్టె కానీ జొన్న రొట్టె కానీ చేసుకుంటాం. నాకు పలావ్ రాదు కదా, అందుకని నన్ను ఎప్పుడైతే పలావ్ చేసుకోలేదు. మా జ్యోతికి నన్ను చెప్తే కూడా లేదులే వదిన నన్ను చూపిస్తాను నువ్వు నేర్చుకో అంటే నాను మా జ్యోతి చెప్పినట్లు నేనైతే చేసాను అనమాట. ఈసారి
మాకి ఇంకోటి మాకంటే మీరు మనం ఇంతకుముందు డైలీ పెట్టే వంటలు మీరైతే మాకు బాగా సపోర్ట్ చేస్తారు. ఏమన్నా మర్చిపోయినా కూడా మీరు ఇట్లా మర్చిపోయారా నెక్స్ట్ ఇట్లా అవేంటి ఇవేంటి అని బాగా అయితే చెప్తారు. మనకి ఒక ఇరవై మంది కామెంట్ ఇరవై ముప్పై మంది కామెంట్ పెడితే దాంట్లో నాకు పది పదిహేను మంది అయితే ఇట్లా చేయండి ఇట్లా చేయండి, ఇంకోటి మీరు ఈ వంట చేయండి అని చెప్తారు. నిన్న కూడా అందరూ బాగానే పెట్టారు కానీ కాకపోతే ఒక్కరే కొంచెం లేదు మీరు ఆ వంట తింటే అంత వాంతులు వస్తాయి మీకు ఎంత జ్వరాలు వస్తాయి అని. ఆ వంట మేము ఆ లాస్ట్ ఇంకోటి ఆ వీడియో కూడా లాస్ట్ మమ్మల్ని ఈరోజు చూసుకున్నా, ఆ వీడియో లాస్ట్లో అయితే రాలేదు. మేము భోజనం చేసింది అందరూ మా దగ్గర దగ్గర ఒక పంతొమ్మిది పదిహేడు మంది ఉంటాం. మా అక్క, మా బావ, మా చిన్న చెల్లి, మా చిన్న చెల్లి భర్త, మా తమ్ముడు, మేము పెద్దోళ్ళు ఎనిమిది మంది, మా అమ్మ నాన్న పది, మా పిల్లలు వచ్చేసి తొమ్మిది మంది, తొమ్మిది మంది కదా తొమ్మిది మంది అనమాట.
తొమ్మిది మంది
పంతొమ్మిది మంది అందరు తినేము వంట అయితే. ఇంకోటి మా విజయవాడ నాన్న, మా బామారుదులు, మొత్తం ఇరవై రెండు మంది తిన్నాం. ఎవరికైతే ఏం వాంతులు అయితే జ్వరాలు అయితే ఏం లేవు, ఎందుకంటే మేము ఎప్పుడు తినే చేసుకున్నట్లు చేసుకుంటాం అనమాట.
మా పల్లెటూరులో పలా అంటే నేను ఎన్నడూ చేయలేదులే పలావు, కానీ మా అమ్మ వాళ్ళు కూడా చేసుకుంటారు. పలావ్ లేక మాత్రం ఖచ్చితంగా చింతపండు నీళ్ళు అయితే పోసుకుంటారు. కానీ నాన్న చేసి చూసిన కాటికైతే ఎవరైనా కానీ చింతపండు నీళ్ళు అయితే పోసుకుంటారు. కానీ కొంతమంది అయితే పోసుకోరేమో, పోసుకోకుండా దానికేనేమో మాకు చేసిన దానికి కామెంట్ అయితే పెట్టారు, ఎవరైనా చింతపండు నీళ్ళు పోస్తారా పలావ్ లేక అని. కానీ మా సైడ్ పోసుకునేదానికే మా జ్యోతి అయితే పోసేది.
ఇంకోటి ఏమంటారంటే మీ మా విజయం ఏమంటారంటే మీ ఆడపడుచుకి ఏమన్నా పెద్ద వంట మాస్టరా లేకుంటే వేరే గ్రహం నుంచి ఏమన్నా వచ్చేదనా, ఆ అమ్మకి వంటలు రావు నీకు వంటలు రావు. మనం చెప్పేది అదే. మాకైతే ఏం పెద్దగా అయితే ఏం రావు అనమాట, పెద్ద పెద్ద వంటలు అయితే రావు. ఏవో మాకు తెలిసిన వంటలు అయితే మా పల్లెటూరులో ఏం వంటలు చేసుకుంటామో అవే చేసుకుంటాము. అందరూ బాగానే పెట్టారు కానీ ఒక్కరే అనమాట. వాళ్ళ పేరు ఇప్పుడు ఈ వీడియో కూడా అయితే చేస్తలేదు. వాళ్ళు మాకు మిగతా వాళ్ళు పెట్టిన కామెంట్లు మాకు ఏం ఇబ్బంది కాలేదు, కానీ ఆ ఒక్క కామెంటే చాలా ఇబ్బంది అనమాట. నే మీ మీ ఆడపడుచుకి ఒక పని లేదు, నీకు ఒక పని లేదు అని పెట్టినమాట. ఏదో పండగలో చేసింది మా విజయ్ చెప్తే మా విజయ్ అదే పొద్దు నుంచి ఇంక బాధపడుతుంటాం. మామూలు ఇలా వాళ్ళు మరి మీరు ఇట్లా చేసారా, మనం మన సైడ్ ఇట్లా చేసుకుంటాం, వాళ్ళకేం తెలుసు, వాళ్ళ సైడ్ వాళ్ళకేం తెలుసు అంటే ఇప్పుడు వంటలు అనేది ఒక్కొక్క సైడ్ ఒక్కొక్క రకంగా అయితే చేసుకుంటారు అనమాట. మొత్తం ఇప్పుడు
మనము అంటే ఇప్పుడు నాన్ చేసే వంటలు అందరూ ఒకటే రకం అయితే చేసుకోరు కదా, ఒక్కొక్కరు ఒక్కో రకం అయితే చేసుకుంటారు.
మా పల్లెటూరులో మాత్రం సింపుల్గానే ఉంటాయి, ఎందుకంటే పెద్దగా ఐటెంలు అయితే ఏమి వేయము. ఇంక మీరు కానీ చూస్తుంటారు మనం రోజు చేసే వంటలు. మాకైతే తెలుసు ఇవి పెద్ద వంటలు అయితే కాదని కూడా తెలుసు. కాకపోతే మీరందరూ సపోర్ట్ ఇచ్చి బాగైతే చెప్తున్నారు. ఏదో ఇంకోసారి వంటలు చేసేటప్పుడు ఒక్కటి రెండు సార్లు కానీ తెలుసుకొని వంట గురించి తెలుసుకొని బాగా అయితే నీట్గా అయితే చేస్తాము. అంతే.
అంతే. అంటే పలావ్ నాకు రాదు కాబట్టి మా జ్యోతి చెప్పినట్టు నానైతే చేసానే. ఇంకో పారి చేసేటప్పుడు దీంట్లోకి ఏమేమి వేసుకోవాలా ఏమేమి వేసుకోకూడదు అనేది ఈసారి చేసుకున్నప్పుడు అట్లా చేస్తాం
మా విజయ్ ఎంతగా మా జ్యోతి అయితే మా చెల్లి అయితే చాలా బాధపడుతుంది అనమాట. ఎందుకంటే ఇట్లా అంటారా అని అంటారు. ఇప్పుడు మనము అందరికి నచ్చం కదా, ఎవరికొరికి మనకు కూడా అట్లే ఒకరైతే మళ్ళీ కామెంట్ పెట్టిన దానికే ఈ వీడియో చేసిండేది, లేకుంటే ఈ వీడియో కూడా సేమ్. సరే, ఇందు నుంచి ఏం తప్పులు జరిగినట్ల మనకి వంట వీడియోలు కానీ మిగతా ఏమైనా కానీ అన్నీ తెలుసుకొని ఒకటి రెండు సార్లు తెలుసుకొని అయితే
చేస్తాం.
చేస్తాం. ఓకే ఫ్రెండ్స్, బాయ్. నాకు కొంచెము మా విజయ్ అప్పటి నుంచి ఒకటే ఇంకా అట్లే ఉంటుంది. గూగుల్ పిన్ వచ్చే అన్నప్పుడు కూడా అంత సంతోషం అయితే లేదు, ఊకంగా నాగాలంటే నవ్వుతున్నది అనమాట. అంటే పొద్దున అంటే కామెంట్లు నేను చూడలేదు, ఈరోజు పొద్దున్న చూస్తాను కొన్ని కొన్ని కామెంట్లు ఈరోజు పొద్దున్న చూస్తే అప్పుడు ఇటు ఇట్లా అంటే అప్పటి నుంచి అంటే ఏమన్నా కానీ కామెంట్ పెట్టు, మా విజయ్కి అయితే ఖచ్చితంగా చెప్తాను. మా విజయ్కి అయితే చదువురా కదా, నన్ను వద్దుండి ఇట్లా ఇట్లా వచ్చేది ఇట్లా ఇట్లా వచ్చేది అంటే అన్నీ మా విజయ్కి చెప్తాను అనమాట. అన్న అప్పటి నుంచి కొంచెం బాధపడుకుంటుంటుంది. అంటే ఏం కాలే ఏదో ఇప్పుడు
అంటే ఎంతైనా బాధ ఉంటుంది కదా, ఎందుకంటే మనం ఆ పొద్దు నుంచి చేస్తే ఎవరు కామెంట్ అయితే అంత తీసి పడేటట్టయితే పెట్టలేరు.
అంటే వాళ్ళైతే వాళ్ళ వాళ్ళ వాళ్ళైతే మన సబ్స్క్రైబర్లు కాదు, మన వాళ్ళే మనల్లో మనకు పెట్టే కామెంట్లు అయితే మనకు బాగా సపోర్ట్ చేస్తున్నారు. మనకు ఒక ముప్పై నలభై కామెంట్లు వేసినా కూడా ప్రతి ఒక్కరు బాగా అయితే సపోర్ట్ చేస్తున్నారు వాళ్ళు.
ఏం వంట చేసినా ఏమన్నా వేయకోకుండా అయితే ఇది ఈరోజు మీరు ఇది వేయలేదు, ఈ నెక్స్ట్ చేసినప్పుడు ఇది వేయండి అని చెప్తుంటారు అనమాట. కానీ ఈసారి ఇంకా పలావ్ చేసిన దానికి వాళ్ళ ఎవరైతే తెలియదు కానీ కామెంట్ అటు పెట్టిన దానికి కొంచెం ఎంతైనా బాధ ఉంటుంది కదా. డైలీ పెట్టిన కామెంట్లు బాగా మంచి మంచివి అయితే పెడతారు, కానీ మొన్న చేసిన పలావ్కి ఇంకా అట్లా కామెంట్ పెట్టిన దానికి కొంచెం ఎంతైనా ఉంటుంది కదా,
మాకు ఎంతన్నా పని ఉంది. ఇంకోటి మీ వంట వంట ఇది ఒక్కటి పని అనుకుంటారు, అది కాదు. మాకు ఇంకా ఫుల్ పని. ఇంకోటి పండగ అయిపోయింది, పండగ అయిపోయినాక ఫుల్ అయితే పని వాన మడలు అయితే ఉండదు. మనమైతే అందరికీ మనం చూపిస్తాం కదా, అందరికీ ఇరిచేది అది అయితే ఉంటుంది. అందుకని మనం మొన్న పండగ ముందర అయితే వీడియోలు అయితే పెట్టలేదు. ఎందుకంటే పండగ ముందర పండగ తక్కలి పని అయిపోగొట్టుకోవాలి, చేనులో పని అయిపోగొట్టుకోవాలి, పని అయితే అయిపోగొట్టుకోమాట. ఓకే ఫ్రెండ్స్, ఇంకొకసారి ఇట్లా
పొరపాటు కాకుండా.
చేయమన్నమాట, పొరపాటు కానట్లా చేయనట్లు అయితే చేస్తాము.